SNEWS ప్రేక్షకులకు స్వాగతం. బెంగళూరు - విజయవాడ ఎక్స్ప్రెస్వే ప్రాముఖ్యత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. Bengaluru – Vijayawada expressway, Bengaluru Kadapa Vijayawada B K V expressway అని కూడా పిలుస్తారు. దీనిని ఎన్హెచ్ ఐదు నాలుగు నాలుగు జీగా వర్గీకరించబడింది. కర్ణాటక రాజధాని బెంగళూరు నగరాలకు మరియు ఆంధ్రప్రదేశ్లోని రెండవ అతిపెద్ద నగరమైన విజయవాడకు మధ్య నిర్మాణంలో ఉన్న ఐదు వందల పద్దెనిమిది కిలోమీటర్లు పొడవు, ఆరు లైన్స్ యాక్సెస్ నియంత్రిత ఎక్స్ప్రెస్వే. ఇది కర్ణాటక మరియు ఆంధ్రప్రదేశ్లోని పదకొండు జిల్లాల గుండా వెళుతుంది, కర్ణాటకలోని మూడు మరియు ఆంధ్రప్రదేశ్లోని ఎనిమిది. ఇది ఆంధ్రప్రదేశ్లోని శ్రీ సత్యసాయి జిల్లాలోని కోడికొండ వద్ద ఉన్న ప్రస్తుత జాతీయ రహదారి ఎన్హెచ్ నలభై నాలుగు నుండి ప్రారంభమవుతుంది. ఇది బెంగళూరును దక్షిణాన కలుపుతుంది, రాయలసీమ ప్రాంతం గుండా వెళుతుంది మరియు ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లాలోని అద్దంకి వద్ద జాతీయ రహదారి ఎన్హెచ్ పదహారులో ముగుస్తుంది. ఇది విజయవాడ మరియు తూర్పు భారతదేశాన్ని ఉత్తరాన కలుపుతుంది. రెండు నగరాలను అనుసంధానించడానికి ఉన్న జాతీయ రహదారులను కలపడం ద్వారా ఎక్స్ప్రెస్ వే యొక్క మొత్తం పొడవు దాదాపు ఆరు వందల ఇరవై నాలుగు కి మీ మూడు వందల ఎనభై ఎనిమిది మైళ్ళు. దీనిని National Highways Authority of India N H A I నిర్వహిస్తుంది మరియు ప్రయాణ సమయం మరియు దూరం రెండింటినీ పన్నెండు నుండి పదమూడు గంటలు తగ్గించి ఎనిమిది నుండి తొమ్మిది గంటలకు మరియు ఆరు వందల ముప్పై కి మీ నుండి ఐదు వందల పద్దెనిమిది కి మీకు తగ్గిస్తుంది. దీనిని సుమారు పద్నాలుగు వేల కోట్ల ఖర్చుతో నిర్మిస్తారు. దీనిని గతంలో పంతొమ్మిది వేల మూడు వందల ఇరవై కోట్లుగా నిర్ణయించారు. కడప మరియు దాని జిల్లాను దాటవేస్తుంది కాబట్టి దీనికి బీకేవీ ఎక్స్ప్రెస్ వే అని కూడా పేరు పెట్టారు. బెంగళూరు - విజయవాడ ఎక్స్ప్రెస్వే మార్గం సమాచారం National Highways Authority of India N H A I ద్వారా నిర్వహించబడుతుంది. ఈ ఎక్స్ప్రెస్వే జాతీయ రహదారి నలభై నాలుగు ఎన్హెచ్ మైనస్ నలభై నాలుగు నుండి బెంగళూరు వరకు ప్రారంభమవుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్లోని శ్రీ సత్యసాయి జిల్లాలోని కోడికొండను కలుపుతుంది. తరువాత ఇది ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లాలోని అద్దంకి వద్ద ముగుస్తుంది. రాయలసీమ ప్రాంతం మరియు పొదిలి ప్రకాశం జిల్లా గుండా వెళుతుంది. అక్కడి నుండి ఇది ఎన్హెచ్ పదహారు విజయవాడకు కలుపుతుంది. ఈ మార్గం కర్ణాటక మరియు ఆంధ్రప్రదేశ్లోని క్రింది జిల్లాల గుండా వెళుతుంది. శ్రీ సత్యసాయి జిల్లా, కడప జిల్లా, నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, బాపట్ల జిల్లా, గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా. ఈ ఎక్స్ప్రెస్వే తిరుపతి, శ్రీకాళహస్తి వంటి అనేక ముఖ్యమైన మత మరియు పర్యాటక ప్రదేశాలకు కనెక్టివిటీని మెరుగుపరుస్తుంది. పర్యాటకులు మరియు యాత్రికులు ఈ ప్రదేశాలను సందర్శించడం సులభతరం చేస్తుంది.
ఇది స్థానిక ఆర్థిక వ్యవస్థను పెంచుతుంది మరియు పర్యాటకాన్ని పెంచుతుంది. ఈ ఎక్స్ప్రెస్వే రోడ్డు భద్రతను పెంపొందించడానికి భారీ వాహనాలకు ప్రత్యేక లేన్లు, సర్వీస్ లేన్లు మరియు విశ్రాంతి ప్రదేశాలతో సహా ఆధునిక, బాగా నిర్వహించబడిన రోడ్లను అందిస్తుంది. ఇది డ్రైవింగ్ అనుభవాన్ని మెరుగుపరుస్తుంది మరియు ప్రమాదాల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. మొత్తం మీద బెంగళూరు - విజయవాడ ఎక్స్ప్రెస్వే ఒక విప్లవాత్మక ప్రాజెక్ట్. ఇది భారతదేశంలోని దక్షిణ ప్రాంతానికి ఎంతో దోహదపడుతుంది. ఈ ఎక్స్ప్రెస్వే కర్ణాటక మరియు ఆంధ్రప్రదేశ్లలో ఆర్థిక కార్యకలాపాలను పెంచుతుంది, కనెక్టివిటీని మెరుగుపరుస్తుంది మరియు ప్రయాణ సమయాన్ని తగ్గిస్తుంది. ఈ ప్రాజెక్ట్ను సకాలంలో పూర్తి చేయడం భారతదేశ మౌలిక సదుపాయాల అభివృద్ధిలో ఒక ముఖ్యమైన మైలురాయిగా నిరూపించబడుతుంది.